సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఈ పెన్షన్ విధానం ఏంటి సార్? డబుల్ పెన్షన్ అంటున్నారు, ఏంటి సార్ అది?
పెన్షన్ అంటే ఒకప్పుడు రాజుల పరిపాలనలో సైనికులుగా చేరేవాళ్ళు, చదువుల సంధ్యలు లేని వాళ్ళు, బాగా ఆరోగ్య దేహదారుఢ్యం ఉన్నవాళ్ళు సైనికులుగా చేరి వాళ్ళు యుద్ధాలు వచ్చినప్పుడు చచ్చిపోతే వాళ్ళ భార్య పిల్లలకు దిక్కులేని వాళ్ళు అయిపోయి పాపం ఊరూరు భిక్షాటం చేసి బ్రతికేవాళ్ళు. అలా బ్రతుకుతూ ఉంటే ఒక రాజు వెళ్తూ ఉంటే ఒక ఆమె అడుక్కు అడుక్కుంటూ ఆమె ఎందుకు వచ్చింది నీకు ఈ పరిస్థితి అంటే, పలానా రాజు కోసం మా ఆయన మిలిటరీలో ఉండి సైనికుడిగా ఉండి యుద్ధం చేసి ప్రాణాలు అర్పించినాడు, ఆ రాజు మమ్మల్ని ఆదుకోలేదు, ఆ దుర్మార్గుడి కోసం మేము ఇటు భిక్షాటం చేసుకుని బతకాల్సి వచ్చింది అని చెప్తా చెప్తా ఉంటే ఆ రాజు వింటాడు మారువేషంలో. వింటే అరే రే ఎంత బాధ అని ఆయన కూడా బాధ అనిపించింది. మన కోసం ప్రాణాలు అర్పిస్తే వాళ్ళని మనం పట్టించుకోకపోతే ఎట్టా అని. అప్పటి నుంచి రాజులు యుద్ధంలో చనిపోయినటువంటి సైనికులకి కొంత వాళ్ళ కుటుంబాలకి కొంత డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టినారు. అవి అది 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 పెన్షన్ లాగా రూపొందింది. రాను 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 ఇప్పుడు ముప్పై ఏండ్లు, పాతికేళ్ళు, ముప్పై ఏండ్లు, ముప్పై ఐదు ఏండ్లు, నలభై ఏండ్లు కూడా ఉద్యోగాలు చేస్తారు. ప్రభుత్వానికి వాళ్ళ జీవితం అంతా దారాదత్తం చేస్తారు. మరి వాళ్ళు చదువులకి ఎంతో ఖర్చు పెడతారు. మరి ఉద్యోగం చేసి జీవితం ముసలోళ్ళు అరవై ఒక సంవత్సరం అయినాక ఇప్పుడు రిటైర్ అవుతున్నారు. వాళ్ళకి మరి పెన్షన్ లేకపోతే నేను జీవితం అంతా ప్రభుత్వానికి కృషి చేసినా పాటుపడినా నాకు పెన్షన్ లేదు, నేను ఎట్లా బతకాలా అని వాడు ప్రభుత్వాన్ని బదనాం చేస్తాడు మళ్ళీ. అందుకని ఆ రాజుల కాలం నుంచి ఆ రాజు బదనామైనాడని తెలిసి రాజుల కాలం నుంచి అట్లా ఇచ్చే అలవాటు ఇప్పుడు పెన్షన్లుగా మారింది. ప్రభుత్వం కూడా పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టింది. రాను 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 రాజులకు పరిపాలన పోయి ప్రజా పరిపాలన వచ్చినా కూడా ప్రభుత్వాలు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టినాయి. కాబట్టి ఉద్యోగాలు చేసి ఇప్పుడు ఉద్యోగం చేసి పెన్షన్ రావాలంటే కనీసం ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేయాలి పర్మనెంట్ అయినాక. మరి కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం చేస్తే పెన్షన్ రాదు. పర్మనెంట్ అయినాక కనీసం ఇరవై సంవత్సరాలు చేస్తే మినిమం పెన్షన్ వస్తుంది. ముప్పై సంవత్సరాలు చేస్తే పూర్తి పెన్షన్ వస్తుంది. కాబట్టి ఆ విధంగా పెన్షను ఉద్యోగస్తులకి పెన్షన్ వస్తుంది. అది ఆనవాయితీ ఎన్నో ఏళ్ళ నుంచి వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది. ఇక డబుల్ పెన్షన్ అనేది ఈ మధ్య పుకారు పుట్టింది. మరి డబుల్ పెన్షన్ అంటే రాజకీయ నాయకులు ఉంటారు. రాజకీయ నాయకులు పార్లమెంటు మెంబర్గా కొన్నాళ్ళు పనిచేసి, శాసనసభ్యుడిగా ఒక ఐదేళ్ళు పనిచేసి, పార్లమెంటు సభ్యుడిగా ఒక ఐదేళ్ళు పనిచేసి, అట్లా రెండు పదవులు చేసిన వాళ్ళు వాళ్ళకి రెండు పెన్షన్లు వస్తున్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యే రిటైర్ అయితే అరవై వేలు డెబ్బై వేలు వస్తాయి. రెండుసార్లు ఎమ్మెల్యే అయితే ఇంకా ఇరవై వేలు పెంచి వస్తుంది. అట్లా ఎన్నిసార్లు అయితే అంత పెరుగుతూ ఉంటుంది పెన్షన్ వాళ్ళకి.
మళ్ళీ పార్లమెంట్లో అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉండి ఐదేళ్ళు అయినాక మళ్ళీ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేసి గెలిస్తే మళ్ళీ అక్కడ కూడా ఆ పెన్షను. మరి ఇది ఒక డెబ్బై ఎనభై వేలు, మళ్ళీ అదొక డెబ్బై ఎనభై వేలు, మరి డబుల్ పెన్షన్ అనేది ఇప్పుడు అసలు లేని వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీకు రెండు కావాల్సి వచ్చిందా అని. రాజకీయ నాయకులు కూడా ఒకప్పుడు చాలా పేదవాళ్ళు ఉండేవాళ్ళు, నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి వాళ్ళ జీవితం అంతా రాజకీయాలకు పాటుపడి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకపోతే వాళ్ళు కూడా నిజంగా బ్రతకలేరు. అలాంటి వాళ్ళు నాకు తెలిసి లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి స్వాతంత్ర ఉద్యమాల్లో కూడా పాల్గొన్నాడు, గాంధీకి సహచరుడిగా తిరిగినాడు, మరి ఆయన గొప్పగా చదువుకున్నాడు. ఆయన స్వాతంత్రం వచ్చినాక కొన్ని మినిస్టర్లుగా పదవి ఎంపీగా పనిచేసినాడు, మినిస్టర్లుగా అయినాడు, మరి ప్రధానమంత్రి కూడా అయినాడు. ప్రధానమంత్రి అయితే మరి అక్కడ ఇతర దేశం పోయి అక్కడ గుండె నొప్పి వచ్చింది చచ్చిపోయినాడని అప్పుడు పుకారు, చంపేసినారని కొంతమంది అనడం, అవన్నీ వాస్తవాలు మనకు తెలియదు కాబట్టి ఆ జోలికి పోకూడదు. అటువంటి మహనీయుడికి పెన్షన్ ఇవ్వాలి. ఆయన చనిపోయినప్పటికీ వాళ్ళ పెంకుటిల్లు తప్ప ఆ వారణాసిలో గంగానదికి అవతల ఒడ్డున రామవరం అని ఉంది. ఆ రామవరంలో ఒక చిన్న పెంకుటిల్లే ఉంది ఆయనకి ముఖ్యమంత్రి చేసి కూడా. అలాంటి స్వచ్ఛమైన నాయకులు ఇప్పుడు ఎవరు ఉండరా? అలాగే మన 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 తెలుగు వాళ్ళల్లో టంగుటూరి ప్రకాశం పంతులు ఉన్నాడు. ఆయన లాయర్గా పనిచేసినాడు, లక్షలు సంపాదించినాడు. మరి గాంధీజీ స్వరాజ్య పిలుపును విని మరి లాయర్ వృత్తి మానేసి స్వరాజ్యం కోసం పాటుపడినాడు. ఆయన సంపాదించిన లక్షలు అన్ని ఆస్తులన్నీ అన్నీ పోగొట్టుకున్నాడు. అలాంటి మహనీయులకి ఇవ్వాలి పెన్షను. మరి పుచ్చలపల్లి సుందరయ్య ఉన్నాడు. ఆయన ఆయన ఆస్తులన్నీ ప్రజలకే రాసిచ్చేసినాడు. నాకు సంతానం కూడా వద్దని ఎంత మహనీయుడో చూడు. మరి ఆయన సంతానం పుడితే మరి రాజకీయాల్లో పనిచేయడానికి మనం ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పోరాటం కుదరదని మరి పెళ్లి చేసుకుంటే కూడా ఆ భార్య కూడా ముందే చెప్పి ఆమె కూడా పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించి ఒప్పించి అలా పెళ్లి చేసుకున్నారంటే వాళ్ళు ఎంత త్యాగశీలురో చూడండి. అలాంటి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. అలాగే అంజయ్య, టంగుటూరి అంజయ్య అని మనకు ముఖ్యమంత్రి చేసినాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఆరణాలు అంజయ్య అనేవాడు. ఆయన కూలికి పోయేవాడట. అప్పుడు కూలి ఆరణాలు, ఆరణాలు అంటే నలభై పైసలు సుమారు. నలభై పైసలు కూలి చేసినవాడు ముఖ్యమంత్రి అయినాడు. ఆయన చివరికి కొన్నాళ్ళు చేస్తే ఆయన దిగిపోయినాడు. అలాంటి పేదవాళ్ళు వాళ్ళు ఏం సంపాదించుకోవాలా, అలాంటి పేదవాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవడైనా కోటీశ్వరుడు కానోడు ఉంటే వాడికి పెన్షన్ ఇవ్వచ్చు. కనీసం వందల కోట్లు ఉన్నాయి ఎక్కువ మందికి. ఎవడైనా ఒకరో ఇద్దరు ఉండారేమో లేనోళ్ళు నాకు తెలియదు, కానీ ఎక్కువ మంది అసలు సీట్ అయ్యారు, ఎమ్మెల్యేగా సీట్ అయ్యారు. వాళ్ళ కోట్ కోట్లు లేకపోతే వాడి దగ్గర ఎమ్మెల్యేగా సీట్ అయ్యారు. ఎంత అవినీతి అయిపోయిందో చూడండి రాజకీయం. ఒక స్వచ్ఛమైన నాయకుడు, ప్రజాసేవకుడు, నేను ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు సేవ చేస్తానంటే వానికి సీటు కూడా ఇయ్యరు. నువ్వు ఎన్ని కోట్లు పార్టీకి ఎన్ని కోట్లు ఇస్తావు, నువ్వు ప్రచారానికి ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు? అలాంటి వాళ్ళని చూసే మరి సీట్లు ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళు క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళ మీద పర్వాలేదు. మరి అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి రెండు పెన్షన్లు ఎందుకు? వాళ్ళ ఆస్తులే వాళ్ళు తినలేక వస్తున్నారు. మరి మళ్ళీ రెండు పెన్షన్లు ప్రజల సొమ్ము, మరి ఒకటి ఇస్తే చాలని ప్రజలు అనేది. అలాగే ఇంత ట్యాక్స్ అని ఇంత ఇంతకన్నా ఎక్కువ ట్యాక్స్ కట్టే వాళ్ళకి పెన్షన్ లేదనేది అని కూడా ఒక విధానం పెట్టాలి. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారు కొంతమంది కోట్లు కోట్లు, అలాంటి వాళ్ళకి ఎమ్మెల్యేగా చేసినాడని పెన్షన్ ఎందుకయ్యా? ఎవరైనా పేదోళ్ళు ఉంటే పెన్షన్ ఏంటి? నేను చెప్పినట్టు లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, ఇలాంటి టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు, అలాంటి మహనీయులయ్యా దేశోద్ధారకులు అంటే వాళ్ళు, దేశభక్తులు అంటే వాళ్ళు. అలాంటి వాళ్ళ అడుగుజాడల్లో పనిచేద్దామనే నాయకుడు ఒక్కడు కనపడట్లేదు ఇప్పుడు. ఒక్కడు. అన్ని కోట్లు ఎట్ట సంపాదించాలి, ఎట్ట దోసుకోవాలి మనకు తెలుస్తా ఉన్నా కానీ ప్రజలకు తెలుసు, ఏం చేయలేరు. దానికి రూలు, నువ్వు కోర్టుకు పో, వాడు ఆడు మో దోచుకుంటున్నాడు, మోసం చేసినంటే కోర్టుకు పోవాలి. ఆ కోర్టులో మనం నిరూపించలేము. ఏం చేస్తాం? సామాన్య మానవుడు చూస్తూ ఊరుకోవాల్సిందే తప్ప, రాజకీయ నాయకులు కొల్లగొడతా అంటే కాంట్రాక్ట్ పనులు ఎత్తుకొని మరి ఆ మాఫియా ఈ మాఫియా అని కొల్లగొడతా అంటే ప్రజలకు అందరికీ తెలిసి చేసే వాటం లేదు. ఇదేమైనా చేయాలంటే కోర్టుకు పోవాలి, కోర్టుకు పోవాలంటే ఇటు కోర్టుకు పోవాలి, డబ్బులు లేవు, ఇదే దానికి ప్రూఫ్లు చూపించలేడు. కాబట్టి ఈ విధంగా అవినీతి ప్రబలిపోతుంది. అందుకని సామాన్య మానవులు నీకు అన్ని కోట్లు ఉండేవాడికి రెండు పెన్షన్లు ఎందుకయ్యా అని అనొచ్చు. దాన్ని మనం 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 అంటే పోతుందా వస్తుందా? కానీ ప్రజల్లో ఒక అవేర్నెస్, ఓ తిరుగుబాటుతనం అనేది వచ్చింది. కానీ ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో చూద్దాం. అసలు స్వచ్ఛందంగా అన్ని కోట్లున్న నా రాజకీయ నాయకులే నాకు పెన్షనే వద్దనాల. ఏ వాళ్ళకి కోట్లు కోట్లు వస్తుంటే ఆ ట్యాక్సులు కడుతుంటే, ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, ఎన్ని కోట్లు ఉన్నాయో ఆయనకి, ఆయనకి యాభై వేలు పెన్షన్ లేకపోతే ఏమైంది? ఆయన వద్దని ఇస్తే ఆయన చూసి ఇంకొక నాయకుడు కూడా అన్ని కోటీశ్వరులు ఉండేవాళ్ళు వద్దంటారుగా, ఈయన ఆదర్శప్రాయుడిగా నిలబడతాడుగా. అట్లా మాత్రం స్వచ్ఛందంగా ముందుకు రావాలి. మరి గవర్నమెంట్ జీవో ఏమో ఇవ్వాలా పెన్షన్ అని ఉంది, జీవో ప్రకారం మాకెందుకు ఏరని అడుగుతారు, దానికి ఎవరు కాదనలేరు. కాబట్టి ఉన్నవాళ్ళు వాళ్ళే మాకున్నది చాలు, మాకు ఆ పెన్షన్ అవసరం లేదని స్వచ్ఛందంగా ముందుకు రావాలి, మాకు వద్దు పెన్షన్ అని. అది ఆ విధంగా ఉంది అబ్బాయి రాజకీయం. మరి దానికి మనం ఏం చేయలేం, ఏదో తెలిసిన మాట చెప్పుకోవడం తప్ప అంతకన్నా మనం పగల పొడిసేది ఏం లేదు. అది వసంతరావు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.